Infotech Institution. So guys, tomorrow S A P FICO S four HANA changes online new batch start అవుతుంది. సో గైస్, ముఖ్యంగా ఎవరైతే అకౌంటెంట్గా కానీ, జూనియర్ అకౌంటెంట్గా కానీ, సీనియర్ అకౌంటెంట్గా కానీ ఎవరైతే జాబ్ చేస్తున్నారో వారు సో Accountant నుండి ఎఫ్ఐ కన్సల్టెంట్గా మారాలి అనుకుంటే మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇంకా మ్యాక్సిమం టైం లేదు గైస్. మ్యాక్సిమం టుడే ఈ సెవెన్ సెవెన్ ఓ క్లాక్ వరకు నేను అడ్మిషన్స్ తీసుకుంటాను. సో బ్యాచ్కి మనకి ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటారు. ఫ్రమ్ టుమారో నుంచి న్యూ బ్యాచ్ SAP స్టార్ట్ అవుతుంది. Morning eight A M to nine A M timing ఉంటుంది. Eight A M to nine A M. ఎవరైతే స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, మీరు SAP గురించి టాలీలో మీరు ఎలాగో ఎక్స్పర్ట్ అయ్యారు, టాలీలో చాలా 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 బాగా మీరు వర్క్ చేస్తున్నారు. బట్ ఎంతకాలము టాలీ వరకే ఉండాలి? ఎందుకు మీరు టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ నేర్చుకోకూడదు? ఆ ఆలోచన మీకు ఎందుకు రాకూడదు అనేదే ఇక్కడ మెయిన్ ఉద్దేశం. సో మీరు అకౌంటెంట్గా, జూనియర్ అకౌంటెంట్గా, సీనియర్ అకౌంటెంట్గా so ten thousand, fifteen thousand, twenty థౌజండ్తో మీరు సక్సెస్ అవుతున్నారు, లైఫ్ని లీడ్ చేసుకుంటూ వెళ్తున్నారు. బట్ మనం ఎంఎన్సీ కంపెనీస్లో జాబ్ చేయాలి. సో టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ ఏమి ఉంది? సో అది ఏంటి అని చెప్పుకుంటే మనకు SAP ఉంటుంది. SAP మీ యొక్క రెజ్యూమ్లో ఎందుకు ఉండకూడదు చెప్పండి, రీజన్ ఏంటి? సో ఒకప్పుడు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వెళ్ళి నేర్చుకోవాలనే పరిస్థితి. ఇప్పుడు త్రూ మనం ఆన్లైన్ ద్వారానే టోటల్గా మనము ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అలాంటప్పుడు మీరు ఉన్న ప్లేస్లో నుంచే త్రూ ఆన్లైన్ ద్వారా రికార్డింగ్ వీడియోస్ ఉంటాయి, డౌట్స్ సెషన్స్ ఉంటాయి, క్లాసెస్ ఉంటాయి, తెలుగులోనే నీట్గా. Guys, from tomorrow S A P online new batch అనేది morning eight A M to nine A M start అవుతుంది. సో దీంట్లో మీకు so three months server access ఇస్తాను. కోర్స్ ఫీజు మనకి ఫిఫ్టీన్ థౌజండ్ ఉంటుంది, including certification, live recording videos. So తర్వాత మీకు మాక్ ఇంటర్వ్యూస్, ఓకే. సో తర్వాత మీకు interview questions and answers, configurations, okay, P D Fs, materials అన్నీ కూడా మీకు మెయిల్ యాక్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో గైస్, ఇక్కడ అమౌంట్ టూ ఇన్స్టాల్మెంట్స్లో పే చేసుకోవచ్చు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మనకి ఎయిట్ థౌజండ్ ఉంటుంది. సెకండ్ ఇన్స్టాల్మెంట్ మనకి రిమైనింగ్ టెన్ డేస్ తర్వాత పే చేయవచ్చు. Accountant నుండి ఎఫ్ఐ కన్సల్టెంట్గా మారాలి అనే ఆలోచన మీలో ఉన్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా మీరు ఇమీడియట్గా మన TALLY LOKESH యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు కోర్స్ నేర్చుకుంటూ ఉంటారు, టాలీ నేర్చుకుంటూ ఉంటారు, ఎస్ఏపిలో కూడా చాలా బెస్ట్గా నేర్చుకుంటూ ఉంటారు. సో అలాంటి వారు మా రెజ్యూమ్లో S A P module, S A P E R P tool ఉండాలి అనుకుంటే Tally Lokesh YouTube channel follow అవుతున్న thirty five thousand plus subscribers ఎవరైతే ఉన్నారో వా ఆ థర్టీ ఫైవ్ థౌజండ్లో హండ్రెడ్ మెంబర్స్ అన్న మీరు మా యొక్క రెజ్యూమ్ దాని యొక్క లైక్ కెపాసిటీ పెంచుకోవాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీకు జీరో నాలెడ్జ్ ఉన్నా, మీరు ఎంటెక్ అయినా, బీటెక్ అయినా, డిగ్రీ అయినా, బీఎస్సీ అయినా, బీజెడ్సీ అయినా, బీఏ అయినా, ఏదైనా కావచ్చు, don't care. మనం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉండి sap కోర్స్ మీరు నేర్చుకోవాలనుకుంటే నా మొబైల్ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది నేను మీకు పంపించడం జరుగుతుంది. సో ఇక్కడ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు sap కోర్స్ నేర్చుకోవాలనుకుంటే మీరు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. సో గైస్, ఆల్మోస్ట్ ఫిల్ అవుతూ వస్తున్నాయి సీట్స్. ఇంకా మీరు Tally Lokesh YouTube channel follow అవుతూ, టాలీ సబ్జెక్ట్ నేర్చుకుంటూ, రియల్ టైంలో రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ వాటిని సాల్వ్ చేసుకుంటూ ఎలా మీరు టాలీ నేర్చుకుంటున్నారో అదేవిధంగా sap లైవ్ క్లాసెస్లో మీరు జాయిన్ అయిపోయి మీకున్న డౌట్స్ని, మీకున్న క్లారిఫికేషన్స్ని మీరు కూడా సింపుల్గా ఎస్ఏపిలో క్లియర్గా నేర్చుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో నా మొబైల్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను. అవి చూసి మీకు ఓకే అయితే మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇంక్లూడింగ్ అడ్వాన్స్డ్ ఎక్సెల్ ఉంటుంది, ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ కూడా మీకు ఉంటాయి. ఓకే, sap కోర్స్ ఉంటుంది, అడ్వాన్స్డ్ ఎక్సెల్ ఉంటుంది, ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మనకి forty five days course duration ఉంటుంది. Daily forty to one hour class timing ఉంటుంది. సో మీరు చూసుకున్నట్లయితే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా తెలుగులోనే నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. మనకు డౌట్ సెషన్స్ క్లియర్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా చెప్తారు. Enterprise structure, global settings, chart of accounts, G L posting, accounts receivables, vendor standard clearing, residual clearing, partial clearing, vendor down payments, vendor cash discounts, accounts receivables, customer down payments, customer cash discounts, customer standard, partial, residual. So తర్వాత డన్నింగ్, తర్వాత A P P, okay, asset accounting, okay, తర్వాత మనకి లైక్ చూసుకున్నట్లయితే sample documents, recurring documents, okay, document reversal, foreign currency, interest calculation, okay, so controlling. So తర్వాత మనం చూసుకున్నట్లయితే controlling areas, cost elements, cost centers, okay, profit center, document splitting, ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే రియల్ టైంలో అవసరమయ్యే ఒక ట్వంటీ టాపిక్స్ ఉంటాయండి. వాటి మీద ప్రాపర్ నాలెడ్జ్ గెయిన్ చేసుకొని, ప్రాపర్గా టీ కోడ్స్ గుర్తుపెట్టుకొని, కరెక్ట్గా మీ కమ్యూనికేషన్ స్కిల్స్తో మీరు వాళ్ళు కరెక్ట్ ఆన్సర్ చెప్పారంటే ఎస్ఏపిలో మీకు ఈజీగా జాబ్స్ వస్తాయి. సార్, ఎస్ఏపిలో ఏజ్ లిమిట్ ఉంటుందా? సో ఫార్టీ ఇయర్స్ వరకు ఎవరైనా నేర్చుకోవచ్చు అండి, ప్రాబ్లం లేదు. సో ఫ్రెషర్స్కి జాబ్స్ ఉంటావు ఉండవు అంటున్నారు, అది నిజమేనా? సో గైస్, ఏ జాబ్లైనా కానివ్వండి, ఫ్రెషర్స్ అని కాదు, ఎక్స్పీరియన్స్ అని కాదు. సో మనము మనం రెజ్యూమ్స్ లైక్ లింక్డ్ఇన్స్లో కానీ, తర్వాత నౌకరీలో కానీ ఎప్పటికప్పుడు మనం అప్డేట్ చేస్తూ ఉంటే జాబ్స్ లేవు అనేది మాత్రం రాంగ్ అండి. జాబ్స్ ఉంటాయి, వాటిని సెర్చ్ చేసే విధానం మనకు తెలియక జాబ్స్ లేవు అంటాం అంతే. బట్ మీరు లింక్డ్ఇన్స్లో టచ్లో ఉండొచ్చు, ఓకే. సో తర్వాత మీరు చూసుకున్నట్లయితే నౌకరీ డాట్ కామ్లో టచ్లో ఉండొచ్చు. ఇవన్నీ మీరు చూడాలండి. ఇవన్నీ మీరు చూసినప్పుడే మీరు లైఫ్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు ప్రతిదీ కూడా. Okay, so guys, S A P F I C O online new batch tomorrow start అవుతుంది. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో, ఎవరైతే కోర్స్ నేర్చుకోవాలనుకుంటున్నారో మీరు కంపల్సరీగా నా నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ బ్యాక్ చేసి మీరు అడగచ్చు. టుమారో నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు ఏమైనా డెమో క్లాస్ కావాలనుకుంటే ప్రీవియస్ క్లాస్ నేను మీకు సెండ్ చేస్తాను, అవి చూసుకోండి. మీకు ఏదైనా క్వైరీస్ ఉన్నా అడగచ్చు. టైం లేదు, ఇంకా నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ అవ్వడానికి మళ్ళీ వన్ మంత్ టైం పడుతుంది. కాబట్టి ఎఫ్ఐ Accountant నుండి ఎఫ్ఐ కన్సల్టెంట్గా మీరు మారాలి అనుకుంటే నా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్ చేయండి. Mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను డీటెయిల్స్ పంపిస్తాను. టూ ఇన్స్టాల్మెంట్స్లో అమౌంట్ పే చేసుకోవచ్చు. Okay, first installment eight thousand ఉంటుంది, సెకండ్ ఇన్స్టాల్మెంట్ మీరు టెన్ డేస్ తర్వాత పే చేయొచ్చు. SAP FICO కన్సల్టెంట్గా మీరు మారాలి. Accountant నుండి twenty thousand twenty thousand salary నుంచి fifty thousand one lakh salary తీసుకునే capacity Tally Lokesh YouTube channel subscribers కానీ వ్యూవర్స్ కానీ పెంచుకోవాలనేదే మన యొక్క మెయిన్ ఇంటెన్షన్. కాబట్టి తెలుగులో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ టాలీలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు టాలీని ఎంత బాగా నేర్చుకుంటున్నారో అదేవిధంగా SAP కూడా మీరు నేర్చుకోవాలి. అదే మన యొక్క main intention. Okay, so guys, మీరు Accountant నుంచి టాలీగా మారాలనుకుంటే, టాలీ కోర్సు నుంచి మీరు ఎస్ఏపికి మారాలనుకుంటే నా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. Mobile number six three zero two five one four double eight seven. నా నెంబరు తమ్నేల్ మీద ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, అవి చూడండి. మీరు ఓకే అయితే నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీరు ఈవినింగ్ సెవెన్ లోపల మీరు అడ్మిషన్ తీసుకోవచ్చు. ఫ్రమ్ టుమారో నుంచి మళ్ళీ అడ్మిషన్స్ ఉండవు ఉంటాయి. టుమారో నుంచి బ్యాచ్ క్లాస్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ మీద ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకేనా? So thank you, thank you very much. So accountant నుండి ఎఫ్ఐ కన్సల్టెంట్గా మారాలి.
ట్వంటీ థౌజండ్ శాలరీ నుంచి ఆ ఫిఫ్టీ థౌజండ్ శాలరీ తీసుకునే లెవెల్కి మీరు రావాలి. మీ యొక్క రెజ్యూమ్స్లో M S Office, advanced M S Office, Tally, S A P ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉండాలి. Okay, so one and only channel A P R తెలంగాణలో అకౌంట్స్ గురించి కానీ ఏదైనా ఒక సాఫ్ట్వేర్ గురించి కానీ మీకు అర్థమయ్యే విధంగా మీ యొక్క లాంగ్వేజ్లోకి మనము డైవర్ట్ అయిపోయి సబ్జెక్ట్ని మీకు తెలుగులో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అది మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. ఓకేనా? So thank you, thank you very much guys. Bye.